హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. సుమిత్ర జ్యోత్స్నకి దిష్టి తీస్తూ ఉంటుంది. అందరి దిష్టి పోవాలి అని ఇంకా చక్కగా జ్యోత్స్నకి దిష్టి తీసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుమిత్ర. అప్పుడే కరెక్ట్గా దశరథ్ వచ్చి, అయినా ఇప్పుడు జ్యోత్స్నకి జరగాల్సిన ప్రమాదం తప్పింది కదా, ఎందుకంటే గురువుగారు చెప్పినట్టు మనం దీపా కార్తీక్ల పెళ్లి జరిపించి ఒక శుభకార్యాన్ని జరిపించాం కాబట్టి ఇంకా దోషాలన్నీ పోయినట్టే అని అంటారు దశరథ్. అవును, నువ్వు చెప్పింది నిజమే దశరథ, ఇంకా మన ఇంటికి ఎలాంటి దుష్టగ్రహాలు దోషాలు లేనట్టే అని అంటారు శివన్నారాయణ. అయినా జ్యోత్స్న ఏదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారేంటి, జ్యోత్స్న కరెక్ట్గానే చేసింది కదా అని అంటుంది పారిజాతం. ఏం కరెక్ట్గా చేసింది అని అడుగుతాడు శివన్నారాయణ. దీపమెడలో తాళిని తెంచేయడం కరెక్టే కదా అని అనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న, సుమిత్ర, దశరథ్, శివన్నారాయణ కోపంగా షాకింగ్గా చూస్తూ ఉంటారనమాట పారిజాతం వైపు. పారిజాతం వైపు చూస్తూ గ్రానీ అని అంటుంది జ్యోత్స్న. అంటే అలా కాదండి, తను తాళి తెంపడం వల్లే కదా వాళ్ళకి అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది, నేను ఆ ఉద్దేశంతో అన్నాను అని అంటుంది పారిజాతం. చూడు, నువ్వు ఏ ఉద్దేశంతో అన్నా ఒక పెళ్ళైన భర్త ఉన్న ఆడపిల్ల మెడలో తాళి అలా లాగడం, తన తాళిని తెంపేయడం పొరపాటున చేసినా కరెక్ట్ కాదు. ఆ తప్పుని మనం సరిదిద్దుకున్నాం, ఇక్కడితో అయిపోయింది. మళ్ళీ మళ్ళీ ఇలాంటి పనులేమి చేయకుండా నువ్వే చూసుకోవాలి. అమ్మ జ్యోత్స్న, నువ్వు కూడా ఇంకా చిన్నపిల్లవి కాదు, కాస్త సరిగ్గా ప్రవర్తించడం నేర్చుకో అని అంటారు శివన్నారాయణ. తాత, అదేంటి అలా మాట్లాడుతున్నావు? చిన్నప్పటి నుండి నేను ఎంత పర్ఫెక్ట్గా ఉంటానో నీకు తెలుసు కదా, తెలిసాక కూడా ఏదో ఒక మిస్టేక్ జరిగిందని why are you blaming me అని అంటుంది జ్యోత్స్న. బ్లేమ్ అనేది ఒక్క తప్పు చేసినా వంద తప్పులు చేసినా ఒకేలా ఉంటుంది, కాబట్టి ఇకపై బ్లేమ్ చేసుకోకుండా చూసుకో అని అంటారు దశరథ్. ఇంకా కోపంగా సరే నేను ఆఫీస్కి వెళ్తాను అని జ్యోత్స్న అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకా దశరథ్ శివనారాయణతో, నాన్న ఇవాళ కాంచన చెప్పినట్టు దీపా కార్తీక్కి సత్యనారాయణ వ్రతం జరుగుతుంది కాబట్టి పెళ్లి కూతురు తరపున మనం వెళ్ళాలి కదా అని అంటారు దశరథ్. ఒక్కసారిగా వెళ్తున్న జ్యోత్స్న ఆగిపోతుంది. ఆగి వెనక్కి తిరిగి చూస్తుంది. డాడ్ ఏమన్నారు మీరు అని అడుగుతుంది. అవును, ఇవాళ కార్తీక్ దీపల సత్యనారాయణ వ్రతం జరిపిస్తున్నారు అని అంటారు. అయితే ఇంకేంటి, మనం వెళ్ళాలి కదా డాడ్. తాతయ్య ఇంకేం ఆలోచిస్తున్నావు, వెళ్దాం అని అంటుంది జ్యోత్స్న. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటుంది పారిజాతం. సరే సారె తీసుకొని పెళ్లి కూతురు తరపున వెళ్ళొద్దాం అని ఇంక శివన్నారాయణ అంతా అరేంజ్ చేస్తూ ఉంటారు. అప్పుడే పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏంటే వెళ్ళడానికి అంత సిద్ధంగా ఉన్నావు, పెళ్ళిని ఆపలేకపోయాం, వ్రతాన్నైనా ఆపాలనుకుంటున్నావా అని అడుగుతారు. అవును గ్రాని, ఖచ్చితంగా అదే అనుకుంటున్నాను. పెళ్ళి జరిగిపోయింది, కానీ వ్రతాన్నైనా పాడు చేయకపోతే నా ఈగో సాటిస్ఫై అవ్వదు. కాబట్టి మనం వెళ్ళాలి, వ్రతం బాగా జరగకూడదు, జరగకూడదని అందరూ నలుగురు చెప్పుకొని నవ్వుకోవాలి, దీప విలవిల ఏడవాలి, అప్పుడు బావ దగ్గరికి వెళ్ళి నేను గర్వంగా నవ్వాలి, ఇదే ఇదే నేను కోరుకుంటుంది అని అంటుంది జ్యోత్స్న. నిన్న గురి తప్పినట్టు ఇవాళ అస్సలు తప్పకూడదు అని చెప్పి ఇంకలా జ్యోత్స్న, పారిజాతం, దశరథ్, సుమిత్ర, శివనారాయణ అందరూ కలిసి కాంచన వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా కాంచన ఇంట్లో సత్యనారాయణ వ్రతానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అక్క కొంచెం ఆ పువ్వులను ఇక్కడ తెచ్చిపెట్టు అని చెప్పి అందరికీ పని చెప్తూ ఉంటుందన్నమాట కాంచన. ఇంకలా దీపా కార్తిక్ ఇద్దరు కలిసి ఇల్లంతా పువ్వులతో డెకరేట్ చేస్తారు. సత్యనారాయణ స్వామి విగ్రహాన్ని లైక్ ఫోటోని తీసుకొచ్చి మండపాన్ని తయారు చేసి హ్యాపీగా దీప అయితే అంతా సర్దుతూ ఉంటుంది. ఇంకప్పుడే పంతులు గారు అయితే వస్తూ ఉంటారనమాట. రండి పూజారి గారు రండి అని చెప్పి ఇంకలా కూర్చోపెడతారు. అటువైపు కార్తీక్, అమ్మ తాతయ్య వాళ్ళు వస్తారంటావా అని అడుగుతారు. రేయ్ నాకు అన్నయ్య మాటిచ్చాడురా, మాటిచ్చాడంటే ఖచ్చితంగా వస్తారు అని అనేలోపు వచ్చేసాం కాంచన అని అంటారు దశరథ్. అలా ఇంకా దశరథ్, శివనారాయణ, సుమిత్ర, పారిజాతం, జ్యోత్స్న హ్యాపీగా కాంచన వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇప్పుడు వ్రతం జరుగుతుంది, మీరు మా ఇంటికి వచ్చారు, ఇంకా కళ వచ్చేసినట్లే అని చెప్పి అందరూ మాట్లాడుకుంటుంటే జ్యోత్స్న మాత్రం ఈ వ్రతం ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని ప్లాన్ ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. పారిజాతం, జ్యోత్స్న ఏం ఆలోచిస్తున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతుంది. నాకు తెలిస్తే కదా గ్రాని నీకు చెప్పడానికి, ఐడియా ఆలోచిస్తున్నాను అని అంటుంది జ్యోత్స్న. ఇది ఇలా ఉండగా సుమిత్ర అలా ఇంకా కార్తీక్ వైపు కూడా చూడకుండా మోహాన్ని పక్కకు తిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అత్త, నువ్వు నన్ను తప్పించుకొని తిరిగినంత మాత్రాన నీ తప్పు సరైపోదు కదా, నువ్వు చేసిన తప్పు సరి చేయలేరు కదా. ఎవరు చేసిన తప్పుకి వాళ్ళే ప్రాయశ్చిత్తం అనుభవించాలి, నువ్వు చేసిన తప్పుకి నువ్వే ప్రాయశ్చిత్తం అనుభవించాలి. కానీ ఒకటి మాత్రం నిజం, ఈ విషయం ఇంకెప్పటికీ మన ఇద్దరి మధ్యలోనే ఉండిపోతుంది అని చెప్పి కార్తీక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కార్తీక్, నేను తప్పు చేసినా నువ్వు ఆ తప్పుని బయటపెట్టలేదు కాబట్టి నా చేత్తోనే ఇవాళ వ్రతం జరుగుతుంది.
పెళ్లిలో మావయ్య గారికి ఇచ్చిన మాట కోసం మావయ్య గారికి ఇచ్చిన మాట కోసం నేను ఇష్టం లేకుండానే పాల్గొన్నాను. కానీ ఇప్పుడు నీ కోసం, నా మేనల్లుడి కోసం నా తప్పుని సరిదిద్దుకుంటాను. మనస్ఫూర్తిగా నువ్వు దీప కలిసి ఉండాలని కోరుకుంటాను. దీపకి తల్లి స్థానంలో వరలక్ష్మి వ్రతాన్ని ఎలాంటి అడ్డు లేకుండా జరిపిస్తాను అని అంటారు సుమిత్ర. ఇంకా పాపం కార్తీక్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా జ్యోత్స్న దీప తన రూమ్లో రెడీ అవుతూ ఉంటే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడు, ఆ దీప చాలాసేపు కూర్చొని వ్రతం చేయాలి కదా, వ్రతం జరగకుండా చేస్తాను అని ఆయిల్ తీసుకొస్తుంది. ఇంకా పారిజాతం ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఈ ఆయిల్ని ఇక్కడ వేస్తాను, అప్పుడు ఆ దీప చూసుకోకుండా వస్తుంది, కాలు జారి పడిపోయి నడుము విరిగిపోతుంది. సత్యనారాయణ వ్రతంలో చాలాసేపు కూర్చోవాలని విన్నాను, అలాంటప్పుడు నడుము నొప్పితో ఎక్కడ కూర్చుంటుంది, వ్రతం ఆగిపోతుంది అని అంటుంది జ్యోత్స్న. ఆహా, కొత్త ఐడియా, సరే సరే అలాగే కానివ్వని చెప్పి పారిజాతం అంటుంది. ఇంకప్పుడే కరెక్ట్గా అలా దీప రూమ్ ముందు అయితే ఆయిల్ వేస్తుంది జ్యోత్స్న. ఇంకా అలా దీప రెడీ అయ్యి వస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా శ్రీధర్ నడుచుకుంటూ వచ్చి నేనొచ్చేసా అని చెప్పి దీప రూమ్ ముందే డ్యాన్స్ వేస్తాడు. ఒక్కసారిగా ఇంకా కాలు జారి నడుము విరిగిపోతుంది శ్రీధర్కి. ఒక్కసారిగా అందరు షాక్ అయిపోతారు. అయ్యో మావయ్య, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతుంది. ఏంటి, వ్రతాన్ని ఎలా అయినా చెడగొడతావని నువ్వు నాకు తెలుసు, అందుకే నీ ఐడియాలో నేను భాగం అవ్వాలని, పగలో నేను పంచుకోవాలని వచ్చాను, అలాంటిది నా నడుము విరిగిపోయింది అని వేడుస్తూ ఉంటాడనమాట శ్రీధర్. ఇంకప్పుడే శివనారాయణ వచ్చి ఏమైంది, ఏదో సౌండ్ వినపడింది అని అడుగుతారు. ఏమండి, అల్లుడు గారి నడుము విరిగిపోయిందండి అని అంటుంది పారిజాతం. నడుము కాదు తల పగలగొట్టాల్సింది సరిపోయేది అని అనుకుంటారు శివనారాయణ. ఏంటి మావయ్య గారు నన్ను అవమానిస్తారా అని అంటారు శ్రీధర్. దశరథ, ఇలాంటి వాళ్ళతో మాట్లాడడం కంటే వెళ్ళి మన పని చూసుకుందాం రా అని చెప్పి దశరథ్ని కూడా అక్కడిని తీసుకువెళ్ళిపోతారు శివనారాయణ. అయ్యో చచ్చాను అని శ్రీధర్ ఇంకలా పారిజాతం జ్యోత్స్న సపోర్ట్తో పైకి లేస్తాడు. మాస్టారు, ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్ళడం మంచిదేమో అని అంటాడు కార్తీక్. నాకు తెలుసులేరా, నాకేమైనా నువ్వు మాత్రం వ్రతం చేసుకో, ఎందుకంటే నీకు వ్రతమే ముఖ్యం కదా, నేను హాస్పిటల్కి వెళ్తాలే అని చెప్పి శ్రీధర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా దీప అలా పట్టుశారీ కట్టుకొని వచ్చి వ్రతంలో కూర్చుంటుంది.
ఇంకా అలా వ్రతం జరుగుతూ ఉంటే అది చూడలేక జ్యోత్స్న బయటికి వెళ్ళిపోతుంది. ఇంకప్పుడే ఎదురుగా చూసేసరికి అక్కడ దాసు కనబడతాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటి ఏంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతుంది. చూడమ్మా, పెళ్ళికి రావద్దని మాట తీసుకున్నావు, అందుకే రాలేదు. ఇప్పుడు వ్రతానికి నిన్న కార్తీక్ నాకు కాల్ చేసి రమ్మని మరీ మరీ పిలిచాడు, అందుకే రావాల్సి వచ్చింది అని అంటారు. చూడు నాన్న, నువ్వు ఇక్కడికి రావడం కరెక్ట్ కాదు, వెళ్ళిపో, నా మాట విని వెళ్ళిపో అని అంటుంది. ఇంకా అలా జ్యోత్స్న, చూడు జ్యోత్స్న, నువ్వు ఎందుకు భయపడుతున్నావో నాకు అర్థమైంది. శివనారాయణ గారి గురించే కదా, ఆ నిజాన్ని బయట పెట్టనని నీ మీద ఒట్టేశాను, అలాంటప్పుడు నేను ఎందుకు చెప్తాను అని అంటారు. అయ్యో, నేను చెప్పేది వినండి, మీరు వస్తే ఎలా అయినా ఖచ్చితంగా బయట పడుతుందని అనిపిస్తుంది. చూడు నాన్న, ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే అని అంటుంది. చూడు, నువ్వు నన్ను ప్రతిసారి ప్రతిసారి నా నోరు నొక్కేస్తూనే ఉన్నావు, కానీ ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఏదో ఒకరోజు నిజం బయట పడక తప్పదు, వాళ్ళు నిన్ను రోడ్డుపైకి గెంటి వేయక తప్పదు. ఎందుకంటే మీ నాన్నమ్మ చేసిన పాపం అలాంటిది. బిడ్డని మార్చి నా కూతురువైన నిన్ను శివనారాయణ మనవరాలుగా అందరి ముందు చిత్రీకరించింది. అలాంటి అలాంటి పాపానికి నేను ప్రాయశ్చిత్తం చేస్తానంటున్నాను. నువ్వు నా మాట వినటం లేదు. చూడమ్మా, దేవుడు అనేవాడు అన్ని వేళలా నీకు అనుకూలంగా ఉండడు. ఏదో ఒక రోజు నిజం తెలిసిపోతుంది. అప్పుడు నువ్వు నా రావాల్సింది నా దగ్గరికే అని అంటారు దాసు. సరే, అప్పుడు జరిగేదేదో అప్పుడు చూసుకుంటాను, ముందైతే నువ్వు వెళ్ళు. ఇదంతా అప్పుడే ఫోన్ మాట్లాడడానికి బయటికి వచ్చిన శివన్నారాయణ వినేస్తారు. ఒక్కసారిగా శివన్నారాయణ షాక్లో ఉండిపోతారు. అంటే జ్యోత్స్న నా వారసురాలు కాదా? పారిజాతం బిడ్డల్ని మార్చేసిందా అని తెలుసుకొని షాక్లో ఉండిపోతారు. అలా ఇంకా వెంటనే శివనారాయణ, చూడమ్మా, ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా దీపకి పేరు రావాల్సిందే, నీ పేరు రోడ్డు మీదకి రావాల్సిందే, ఇది గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. శివనారాయణకి కనిపించకుండా దాసు. ఇంకా అలా ది వెనక్కి తిరిగి చూస్తుంది జ్యోత్స్న. ఒక్కసారిగా శివనారాయణని చూసి షాక్ అయిపోతుంది జ్యోత్స్న. తాతయ్య ఇక్కడున్నావేంటి అని అడుగుతుంది. ఏం లేదు, ఫోన్ మాట్లాడడానికి ఇప్పుడే వచ్చాను. ఏమ్మా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతారు. అంటే తాతయ్య వినలేదన్నమాట. అమ్మయ్యా, ఏం లేదు తాతయ్య, ఏం లేదు, ఊరికే బయటకు వచ్చాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. నువ్వు నిజమైన వారసురాలివి కాదని నీకు తెలిసినా ఖచ్చితంగా నా దగ్గర నిజం దాచిపెట్టి దీపే నా వారసురాలని తెలియనివ్వకుండా చేస్తున్నావు కదా. ఇప్పుడు ఈ శివన్నారాయణ ఆటంటే ఏంటో మీ అందరికీ చూపిస్తాను. ముఖ్యంగా ఆ రాక్షసి పారిజాతానికి. నన్ను ప్రేమిస్తున్నానని వెంటపడి పిల్లలు లేని తండ్రికి పిల్లలేని తండ్రికి భార్యనవుతానని, పిల్లలకి తల్లినవుతానని మాట తీసుకొని నన్ను పెళ్లి చేసుకుంది. అలాంటిది నా ఆస్తికి, నా హోదాకి, నా వారసత్వానికి తెగులు పట్టించి నన్ను నన్ను బాధ పెట్టాలని, నా కాని వారసురాల్ని నేను వారసురాలు అనుకోవాలని చేసింది. ఇప్పుడు తెలిసిన ఒక్కొక్కరికి ఈ శివన్నారాయణ ఆట అంటే ఏంటో చూపిస్తాను. ఈ నిజాన్ని నేను బయట పెట్టను, కానీ అందరి ముందు ఎలాంటి లెక్కలు తేల్చాలో అలాంటివి తేలుస్తాను అని ఇంకా శివన్నారాయణ లోపలికి వెళ్తారు. శివన్నారాయణ దీప వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇంకా అలా సత్యనారాయణ వ్రతం కంప్లీట్ అవడంతో దీపా కార్తీక్ ఇద్దరు వచ్చి శివన్నారాయణ ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంకా అలా శివన్నారాయణ చాలా హ్యాపీగా ఇద్దరిని బ్లెస్ చేస్తూ ఉంటారు. వెంటనే ఇంకా శివన్నారాయణకి ఒక ఆలోచన వచ్చి, కార్తీక్ నీతో కొంచెం ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని పక్కకు తీసుకువెళ్తాడు కార్తీక్ని. ఇదేంటి తాతయ్య కార్తీక్ని పక్కకు తీసుకువెళ్తున్నారు అని చెప్పి భావన ఎందుకు తీసుకువెళ్తాడని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. తాతయ్య అని అంటాడు కార్తీక్. అవును నేను చెప్పినట్టు చెయ్యి అని అంటారు. సరే అని చెప్పి ఇంకలా కార్తీక్ అక్కడి నుండి వచ్చేసి జ్యోత్స్న వైపు వెటకారంగా చూస్తూ ఉంటారు. ఇదేంటి భావన వైపు ఇలా చూస్తున్నాడు అని మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. సరే కార్తీక్ నువ్వు రెడీ అయ్యి వచ్చేసే, దశరథ్ మనం త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి, ఒక ముఖ్యమైన కాల్ వచ్చింది, మన జ్యోత్స్న రెస్టారెంట్స్లో ఒక మీటింగ్ పెడుతున్నాం అని చెప్పి ఇంకలా మీటింగ్కి అయితే అందరూ వెళ్తారనమాట. ఇంకా లైక్ సీఈఓ కాబట్టి ఈ తను కూడా జ్యోత్స్న, దశరథ్, శివన్నారాయణ అందరూ మీటింగ్కి అటెండ్ అవుతారు. ఈ మధ్య ఆన్లైన్ ఆర్డర్సే ఎక్కువ అవడం వల్ల రెస్టారెంట్కి రావడం తగ్గించేశారు. కాబట్టి దీనికి సంబంధించిన మనం ఏదో ఒక అప్డేట్ని తీసుకురావాలి సార్ అని చెప్పి, మన కాంపిటీటర్స్ మనకంటే తక్కువ ప్రైస్కి అమ్ముతున్నారు కాబట్టి మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఇంకా అలా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు బోర్డు మీటింగ్లో. అప్పుడే జ్యోత్స్న కూడా చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే కార్తీక్ అలా సూట్ వేసుకొని బోర్డ్ మీటింగ్కి వస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. దశరథ్ చూస్తూ ఉంటాడు. కార్తీక్ నువ్విక్కడ అని అడుగుతారు దశరథ్. తాతయ్యే నన్ను రమ్మన్నారు మావయ్య అని అంటాడు కార్తీక్. ఇంక వెంటనే జ్యోత్స్న, తాతయ్య నువ్వు బావని రమ్మన్నావా అని అడుగుతారు. అవును కార్తీక్ మన ఇంటి డ్రైవరే అవ్వచ్చమ్మా, కానీ తెలివితేటలు, స్కిల్స్, క్యాపబిలిటీలో కార్తీక్ ఎక్సెల్ చేశాడు. He excel into that profession. కాబట్టే కార్తీక్ సలహా కూడా బాగుంటుందని కార్తీక్ని నా మనవడిగా రమ్మన్నాను. చూడు కార్తీక్, సమస్య ఏంటో విన్నావు కదా, so do you have any idea అని అడుగుతారు శివన్నారాయణ. చూడండి సార్, చాలామంది కస్టమర్స్లో ఉండే అపోహ ఏంటంటే ప్రైస్ ఎక్కువ ఉంటే క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది, ప్రైస్ తక్కువగా ఉంటే క్వాలిటీ తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ అపోహని, ఈ ఎగ్జామినేషన్ ఎగ్జామ్షన్ని మనం ఖచ్చితంగా తీసేయాలి. అలా తీయాలి అంటే మనం మన బ్రాండ్ని ప్రమోట్ చేసుకోవాలి. జ్యోత్స్న రెస్టారెంట్స్లో ప్రైస్ తక్కువ ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా ఉంటుందనే విషయాన్ని అందరికీ తెలిసేలా చేయాలి. నిజమే, ఈ మధ్య ఆన్లైన్ ఆర్డర్స్ ఎక్కువ అవుతున్నాయి, కానీ వాటి వల్ల మనకి లాభం కూడా వస్తుంది. ఆన్లైన్ ద్వారా మన రెస్టారెంట్ అందరికీ తెలుస్తుంది. అండ్ మనం ఫ్రీగా ఒక వెబ్సైట్ని ఓపెన్ చేద్దాం. ఎవరైతే వాళ్ళు ఓపెన్ లైక్ బుక్ చేసుకుంటారో టేబుల్ని, వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ ఇద్దాం. మన న్యూ వెరైటీస్ని ఫ్రీగా టేస్ట్ చేయమని చెప్దాం. అప్పుడు ఖచ్చితంగా అందరూ మన బ్రాండ్ వైపు, మన హోటల్ వైపు ఖచ్చితంగా తిరిగి చూస్తారు. అప్పుడు కొద్ది రోజులకే మనం ఖచ్చితంగా అందరి దగ్గర పడతాం. అందరి సొసైటీలో జ్యోత్స్న రెస్టారెంట్స్ అంటే ఇప్పటికే మంచి పేరుంది కాబట్టి ఇంటీరియర్ డిజైనింగ్ అంతా మార్చి ఒక మంచి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసి తక్కువ ప్రైస్కి ఎక్కువ క్వాలిటీని ఇద్దామని చెప్పి ఒక ఐడియా చెప్పేసరికి అందరూ క్లాప్స్ కొడతారు. ఇంకా వెంటనే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట శివన్నారాయణ. చూడు కార్తీక్, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు సీఈఓగా అపాయింట్ అయ్యావు, జ్యోత్స్నని తొలగించి నిన్నే సీఈఓగా అపాయింట్ చేస్తున్నాను అని చెప్పి చెప్తారనమాట శివన్నారాయణ. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. తాతయ్య ఏం నువ్వు అనేది అని అంటుంది. అవును, ఈ ఐడియా ఎవరిస్తే వాళ్ళే సీఈఓ అనుకున్నాను, ఇప్పుడు కార్తీక్ ఇచ్చాడు కాబట్టి కార్తీకే సీఈఓ, ఇది నా మాట అని చెప్పి కార్తీక్ని జ్యోత్స్న రెస్టారెంట్స్కి సీఈఓని చేస్తారు శివన్నారాయణ. ఇంకందరూ క్లాప్స్ కొడుతూ కంగ్రాచులేట్ చేస్తూ ఉంటే ఇంకలా కార్తీక్ జ్యోత్స్న దగ్గరికి వస్తాడు. ఏంటి చిన్న మరదలా, అప్పుడే మైండ్ బ్లాక్ అయిపోయినట్టుంది, తర్వాత తర్వాత చూస్తావు కదా ఈ కార్తీక్ ఆడించే ఆట అని కాలర్ ఎగరేసి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటాడు కార్తీక్. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది జ్యోత్స్న. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.